వెల్కమ్ టు టీవీ త్రిపుల్ నైన్ న్యూస్ చిత్తూరు జిల్లా కుప్పం ఫిబో ముయ్ థాయ్ మీట్ లో కుప్పం వికాస్ డిగ్రీ కాలేజ్ విద్యార్థి అన్వేష్ అద్భుత ప్రదర్శన రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పది నుండి పదమూడు వరకు జర్మనీలోని కొలాన్ నగరంలో జరిగిన ఫిబో మోయి థాయ్ మీట్ లో భారత్ తరఫున పాల్గొన్న వికాస్ డిగ్రీ కళాశాల విద్యార్థి అన్వేష్ రెండవ స్థానంలో నిలిచి భారతదేశానికి వెండి పథకం సాధించారు ఎంటీఐ అధ్యక్షుడు గ్రాండ్ మాస్టర్ ఎంహెచ్ అబీద్ మార్గదర్శకత్వం మరియు జాతీయ కోచ్ గ్రాండ్ మాస్టర్ ఎన్ కుమార్ ఎండిఏఐఎం ఏకేఎఫ్సి శిక్షణతో మరియు వికాస్ డిగ్రీ కళాశాల సహకారం మరియు తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ఈ విజయాన్ని సాధించినట్లు ఆన్వేష్ తెలియజేశారు ఈ కార్యక్రమంలో వికాస్ డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపాల్ మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారు టీచర్స్ కి థాంక్స్ చెప్తాను మాలామా టీచర్ హను కుమార్ ఏకేఎస్ లో అండ్ వామ్ ట్రైనర్ కి థాంక్స్ చెప్తాను నేను ట్రైన్ చేసుకొని ఉంటాను మాలామా కోచెస్ కి అందరికీ థాంక్స్ చెప్తాను సర్ తల్లిదండ్రులకి తల్లిదండ్రులకి కూడా వాళ్ళు చాలా కష్టచేస్తున్నండి థాంక్స్ చదువుకుంటున్నటువంటి బిఎస్సి కంప్యూటర్ సైన్స్ సెకండ్ ఇయర్ చదువుకున్నటువంటి అన్వేషు జర్మనీలో జరిగినటువంటి బాక్సింగ్ పోటీల్లో ఛాంపియన్గా సిల్వర్ మెడల్ సాధించినందువల్ల ఈరోజు మన కళాశాలలో అబ్బాయిని సన్మానించవలసిందిగా మేమందరూ కూడా సన్మానిస్తున్నాం అబ్బాయికి అభినందనలు తెలియజేస్తున్నాం ప్రాంతం నుంచి కూడా ఒక అంతర్జాతీయ స్థాయిలో ఒక భారతదేశం తరఫున రిప్రజెంట్ చేస్తూ జర్మనీలో కిక్ బాక్సింగ్లో మిగితాయి కిక్ బాక్సింగ్లో సిల్వర్ మెడల్ సాధించడం అనేది ఈ కుప్పం ప్రాంతానికే ఒక ఆదర్శంగా నిలుస్తుంది ఈ అబ్బాయిని చూసైనా కూడా ఇంకా కొంతమంది కూడా ఆ మార్గంలో వెళ్ళి మన భారతదేశానికి కూడా పేరు తేవాలని కోరుకుంటున్నాం ఇటువంటి అబ్బాయి ఇక్కడ ఇంకా స్త్రీ కాద చదువుతున్నాడంటే కూడా మాకు కూడా చాలా గర్వకారణంగా ఉంది సో ఈ సందర్భంగా ఆ అబ్బాయిని మేము అభినందించాలనుకుంటున్నాను సరే కంగ్రాటేషన్